ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
అనంతపురం జిల్లా కంబదూరు మండల కేంద్రంలో తెలుగుదేశం జనసేన బిజెపి కూటమి మేనిఫెస్టోలో ముస్లిం మైనార్టీలకు సానుకూలంగా పొందుపరిచారని కంబదూరు మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కరణం రామ్మోహన్ చౌదరి, అమిలినేని లక్ష్మీనారాయణ, గాజుల శ్రీరాములు, దండా వెంకటేష్లు ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం ఒకరికొకరు తినిపించుకుని సంతోషం వ్యక్తం చేశారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిదే విజయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం ముస్లిం మైనార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మేనిఫెస్టోలో ముస్లిం మైనార్టీలకు సానుకూలంగా పొందుపరిచారని చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలిపారు. AR five news reporter Kalyandurg taluka incharge H Mallanna.
Telugu Desam Telugu Desam Telugu Desam. ఇదే ఇదే పాటల.
ఓకే ఓకే
నిదానంగా నిదానంగా అందరూ నీటి కోసం అందరికీ ఇవ్వడం. ఆ భాష.
ఊరికట్లా.